హాయ్ అండి, వాణి ట్రెడిషనల్ లైఫ్కి స్వాగతం, సుస్వాగతం అండి. నేను మా పాప నిన్న ఈవినింగు చిన్న రిపేర్లో ఉంది వాచి అని చెప్పేసి తన్ని తీసుకొని వెళ్ళి అలాగే ఆ వాచి ప్లేస్లో ఇంకోటి తీసేసుకున్నానండి. ముందు పెట్టాను కదండి వాచ్, తనకు కొన్నాను. అలాగే అక్కడి నుంచి పానీపూరి అవి తీసుకున్నది తను తింటానంటే అలాగా అక్కడ అయిపోయింది. ఆ తర్వాత ఓబిఎస్ శ్రీకాకుళంలోని బిగ్ బజారు మార్కెట్ పెట్టారండి. చాలా ఏళ్ళ నుంచి ఉంది. నిన్న వచ్చాను, ఆ అమ్మాయికి చున్నీసు కావాలి అని చెప్పేసి, అలాగే నైట్ ప్యాంట్లు అన్నీను ఇక్కడ బాగుంటాయి, ప్రైజు లో కాస్ట్లో ఉంటాయి, కాస్త మన్నిగ్గానే ఉన్నాయటండి, ఇక్కడ బాగున్నాయి అన్నారు. అలాగని విజిట్ చేయడానికి నిన్న వచ్చాము చూడడానికి అనేసి. చున్నీలు అది 100 రూపీస్ అన్నారు. ఆ అమ్మాయికి బ్లాక్ చున్నీ చాలా రోజుల నుంచి ఉంటుంది, అంచేత బ్లాక్ చున్నీ ఒకటిను హాఫ్ షార్ట్స్ను చూస్తున్నానండి. నేను వచ్చాను నిన్న, మా పాపను ఇద్దరం వచ్చాము. అన్నీను బాగున్నాయి. అలాగే మనం హోమ్ మేకింగ్ ఇంటికి కావాల్సిన మెటీరియల్స్ అంటే జాడీలు ఆ టైప్ అన్నీ ఇక్కడ చాలా బాగున్నాయండి. మెయిన్ బట్టల కన్నాను ఇలాంటి బిగ్ బజార్లోని ఏంటంటే మనము ఇంటికి వాడుకునే సామాన్లు తక్కువ ప్రైస్ లో కాస్ట్లో నేను బాగుంటాయి. ఇగోండి మా పాప చున్నీ తీసుకుంది, చున్నీ తీసుకున్నాము. అలాగే హాఫ్ ప్యాంట్లును బాగున్నాయి ఇక్కడ పిల్లలకి. నేను ఎక్కువగా అంటే రఫ్ అండ్ టఫ్ వాడేసే వాళ్ళకి ఇవి చాలండి, ఎక్కువ ప్రైజెస్ పెట్టవలసిన అవసరం లేదు. ఇక్కడైతే బాగున్నాయి. ఓబిఎస్ మన శ్రీకాకుళంలోని బిగ్ బజార్ అండి ఇది. నేను జాడీలు అన్నీ చూశానండి ఇవన్నీను. అంటే ఇగోండి ఇవి 50 రూపీస్ అంట జాడీలు. సాల్టు మనం ఉప్పును పసుపు ఇవన్నీను జాడీల్లోనే స్టోర్ చేసుకుంటే బెటరు. పింగాణివి ప్లాస్టిక్ని అవాయిడ్ చేసి ఇవి చక్క తక్కువ లో కాస్ట్ చిన్న చిన్న దగ్గర నుంచి చాలా బాగున్నాయి. ఇవైతే 50 రూపీస్ అటండి. నేను చిన్న జాడీలు తీసుకున్నాను సాల్ట్ వేసుకోవడానికి, పసుపును మర మసాలాలకి అన్నిటికీను. తర్వాత పిల్లలకి హెయిర్ బ్యాండ్స్, క్లిప్స్ చాలా బాగున్నాయండి. వాళ్ళేమో వాళ్ళు అన్నారు ఎందుకు వీడియో తీసుకుంటున్నారు అంటే ఇలా యూట్యూబ్ చేస్తున్నా అంటే తీయండి మాకు కూడా పెడుతూ ఉండండి అమ్మా, బిజినెస్ ఇంకా బాగుంటుందని చెప్తే ఇంకా తీయమని అంటున్నారండి వాళ్ళైతేను. సరే వీటి పబ్లిసిటీ ఎందుకబ్బా, నేను మామూలు మా పాప కోసం వచ్చాను సరేలే అని వాళ్ళు అన్నారని పాపం ఆ పిల్ల అయితే మరీనండి వీడియో చేసి పెట్టండి మేడం గారు అని చెప్పేసి. అక్కడున్న అమ్మాయి అయితే ఒప్పట్లేదు. నేను అవన్నీ కొంచెం వీడియో తీసాను. చాలా పెద్ద షోరూమ్ లాగా ఉందండి ఇదంతాను, చాలా బాగుంది. ఇక్కడ లో కాస్ట్ ఏనండి అన్నీను, రీజనబుల్ ప్రైజెస్. ఎక్కువగా హోమ్ మేకింగ్ ఇంటికి కావాల్సిన వస్తువులు.